హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే? నేను కూడా మస్తున్నా. Welcome back to my channel Telanganapilla. అందరికీ ముందుగా Hanuman jayanti శుభాకాంక్షలు దోస్తులు. ఈరోజు ఏం చేస్తా ఏంటి అనేది ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వ్లాగ్లో. అండ్ ఇప్పటి వరకు మన ఓల్డ్ వీడియోస్ ఎవరైతే చూడలేదో వెళ్ళి ప్లీజ్ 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 చూసేయండి దోస్తులు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వెళ్ళి అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమో ఓకే, ఫ్రెష్ అయితే అయిపోయినా ఇంకా పూజ చేయాలి. పూజ చేసి టెంపుల్కి వెళ్తామా వెళ్ళమా అనేది అయితే తెలియదు. ఒకవేళ వెళ్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను.
అసలైతే నాకు Hanuman jayanti అన్న విషయం అయితే తెలియదు దోస్తులు. నిజంగా చెప్పాలంటే నాకు నైటే తెలిసింది. ముందు తెలిసింటే అన్ని ప్రిపరేషన్స్ చేసుకునేదాన్ని. సో తెలియదు అంటే ఇంటి దగ్గర తమలపాకులు అవన్నీ ఉంటాయి, ఆంజనేయ స్వామికి తమలపాకులు అవన్నీ వేస్తారు కదా. సో అవి ఏం లేకుండా ఉత్తిగా నార్మల్గా డైలీ ఎట్లయితే పూజ చేసుకుంటామో అట్లయితే పూజ చేసేసిన, ఇల్లు క్లీన్ చేసుకొని. మీరు ఏ వారాలు పూజ చేస్తారు అండ్ ఉపవాసాలు ఏ వారాలు ఉంటారు అండ్ ఏ వారం నాన్ వెజ్ తినకుండా ఉంటారో నాకు కామెంట్ చేయండి, చూద్దాము. ఎక్కువ డేస్ ఎవరైతే నాన్ వెజ్ తినకుండా ఉంటారో. మా ఇంట్లోనైతే సాటర్డే అండ్ మండే అయితే తినరు. నేనైతే అన్ని రోజులు తింటా. కాకపోతే నేను కూడా అనుకుంటున్నా ఏదో ఒక వారం అనేది పట్టాలి అని. కాకపోతే ఇప్పటివరకు అయితే పట్టలేదు. అంటే ఒక మొక్కు ఉంది, సో అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఆ డే అనేది నేను ఇంకా పూజ చేసుకుంటా. ఓకే, మరి పూజ అయితే అయిపోయింది.
నీకు ఏ ఏ కలర్ బ్రష్ కావాలి?
పింక్.
పింకా? పింక్, ఇంకో పింక్. ఓకే, పేస్ట్ పెట్టుకో పెట్టుకో, పేస్ట్ పెట్టుకో. ఏదో పట్టు బ్రష్ పట్టు పట్టు పట్టు, కొంచెమే పెట్టుకోవాలి. ఓకే.
ఇంకా చూసారుగా చింతల్లి బ్రష్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు మా టిఫిన్ అయితే బోండా. బోండా తినేసి యోగ్నగాడికి అయితే స్నానం అయిపోయింది. డ్రెస్ అయితే తీస్తున్నా. నేనేమో ఇది తీస్తే వాళ్ళ డాడీ వేరే తీసిండు లాస్ట్కి.
ఇప్పుడు తెల్లారిందా మేడం గారికి? దండం పెట్టు ఇప్పుడు, ఇంకా దండం పెట్టు, జీ దండం పెట్టు. బొట్టు పెట్టుకుంటావా? అరే దండం పెట్టుకో ఇంకా మొక్కు. జీజా ఏం చేస్తున్నావు యజ్ఞమ్మ? పూజ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
అయిపోయిందా? దిగు ఇంకా కదా, ఇంకా చాలు. దండం పెట్టుకో, దండం పెట్టు. జేజకి ఎలా మొక్కాలి? జేజా చల్ల ఉండాలి చెప్పు, ఎట్లా మొక్కాలి? మంచి పట్టుకో, పట్టుకోక ఏం కాదు, అమ్మ ఉందిలే ఇక్కడ. చల్ల ఉండాలి. ఓకే, మొక్కు. చల్ల ఉండాలి, ఆమ్ తినాలి, అల్లరి చేయొద్దు, అమ్మ కొట్టొద్దు,
అంటున్నాడే అరిచాడు అమ్మ కొట్టడు.
Love you. Dance ఏ జేజ కోసం. ఓకే, బాయ్ చెప్పు ఇంకా.
బాయ్
బాయ్ తాగుతున్నా, బాయ్ బాయ్ అను.
బాయ్.
దా ఇంకా.
ఇక్కడైతే చూడండి పవను స్నానం చేసి వచ్చి గుంజీలు అయితే తీస్తున్నాడు దేవుని దగ్గర. ఎందుకు తీస్తున్నావు ఏంది అని అడిగితే, నేను యాభై ఒక్క గుంజీలు తీస్తా అని అన్నాడు. ఎందుకు ఎందుకు అంత అవసరం, ఏం తప్పు చేసినావు అంతగానం అని అంటుంటే, ఏం లేదు అంటే ఇవాళ ఎర్లీగా లేవలేదు కదా, Hanuman jayanti సందర్భంగా లేవలే కాబట్టి నేను నా తప్పుకి ప్రాయశ్చిత్తంగా చేస్తున్నా అని చెప్తున్నాడు. ఇంకా యోగ్నగాడైతే విచిత్రంగా చూస్తున్నాడు, అసలు ఏమైంది మా డాడీ అయింది అట్లా చేస్తుండు ఏం చేస్తుండని.
వెళ్ళిపో వెళ్ళిపో దా
రావద్దు.
లే తీ పో, వద్దుగా నేను. అమ్మ లే, నేను వద్దుగా, నేను వద్దుగా.
మేమైతే అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాం దోస్తులు, ఎందుకంటే అక్కడ ఇంటి ముందే పూజ జరుగుతుంది అనమాట. రీసెంట్గా విగ్రహ ప్రతిష్టలు చేశారు కదా, వస్తుంటే మా లారీ అయితే కనిపించింది. చూడండి గునిగంటి బ్రదర్స్ అని ఉంటుంది లారీ మీద. ఇంకా చూడండి Yogna ఎట్లా ఎక్కుతుందో. ముసలమ్మ అయిపోయింది, చిన్ని ముసలమ్మ.
Hi
అయిపో
hello bye bye.
ఇంకా యోగ్నమ్మ అల్లరి షురు చేసింది, అదేనండి ఆటలు షురు చేసింది. ఎందుకంటే ఇంక అక్కడ ఒక్కతే ఉంటుంది కదా, అసలు పక్కన పిల్లలు కూడా ఎవరు ఉండరు, ఏమున్నా నాతోనే ఆడుకోవాలి. ఇంక ఇక్కడికి వచ్చిందంటే ఇప్పుడైతే ఒక్కరు కాదు ఇద్దరు కాదు, డైరెక్ట్ నలుగురు ఉన్నారు యోగ్నతో ఆడడానికి. వాళ్ళ బావలు ఇంకా వదిన ఫుల్ ఆడుతుంది. ఇంకేముంది, ఇంకా పూలు కోసుకొని గుడి దగ్గరికి వెళ్ళొద్దాము అన్నట్టుగా వెళ్తున్నాము.
ఒక్కొక్కరు చెప్పులు వేసుకుంటారు. రేణు వద్దు, చెప్పులు వద్దులేదా? అగో ఆ చెప్పులు వేసుకో, అన్నయ్య కాడ ఉన్నాయి వేసుకో. రిషి రేణుకు ఆ చెప్పులు ఇవ్వు. ఎంత తిన్నావు? ఎంత తిన్నావు?
నేను
రిషి బండి మీద కాదు పోయేది.
పిచ్చోడా, బండి మీద కాదురా, బండి మీద కాదు, దిగు.
Yogna డ్రెస్ మంచిగా అనుకో,
అయ్యే చెప్పులు సేమ్ షూ నూట యాభై కదా మొన్న చూసినాయి మనం. ఏ Yogna, నీ డ్రెస్ వెనక మంచిగా అనుకో.
మంచిగా అనుకో డ్రెస్.
డ్రెస్ మంచిగా అనుకోవడం రాదులే కానీ పిల్లల్ని చూసుకుంటుంది అంతే. నేను తుడుచుకుంటా పో.
బైక్ అనుకుంటుంది.
మమ్మీ తుడుతుంది.
దా తొందర.
రాండి తొందరగా.
గుడికి పోదామని వచ్చేసరికి ఇగో హనుమంతుడు వచ్చి ప్రసాదాలు తింటుండు. అదేనండి కోతి వచ్చింది, ఫుల్ కోతులు వచ్చినాయి. అక్కడ చెప్పిన కదా పూజ అయిపోతుంది అని, అక్కడ కొట్టిన కొబ్బరికాయలు ప్రసాదాలు అన్నీ తింటుంది వచ్చేసరికి. ఇంకా మేము నేను వదిన అంటే అత్తమ్మ వదిన వాళ్ళు ఎప్పుడు వచ్చిరంట, నేను అను తను మా పెద్ద వదిన అనమాట, అంటే వదిన వాళ్ళ తోటి కోడలు. సో తను కూడా వచ్చిండే. ఇంకా మేమిద్దరమను మా హస్బెండ్ అయితే వచ్చి ఇంకా పూజ గుడి దగ్గర దర్శించుకుందామని వచ్చినాము. ఇక మాతో పాటు తొట్టి గ్యాంగ్ కూడా వచ్చింది.
యోగ్నమ్మ ఇగో పువ్వు పెట్టు జీజీకి.
ఎక్కడ పెడతావు? ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. దండం పెట్టుకో, దండం పెట్టుకో. తేజ, కళ్ళు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఎట్లా మంచిగా తేజ, కళ్ళు మూసుకో, కూర్చొని పెట్టు.
అదో రేణు రేణు వచ్చింది. పెట్టాలా? ఎక్కువ పెట్టుకుంటే కారుతుంది. పెట్టుకున్నాను, నువ్వు అయిపోయింది. రేణు
అట్రా.
నీకు పెట్టాలా? పెట్టుకున్నావుగా, నాకు పెట్టచ్చు.
ఆగు, నేను పెట్టు పెట్టుకుంటా పెట్టుకుంటా. ఏ దండం పెట్టుకో.
ఎత్తుకుంటా, ఇది నీకు పెడతా, బొట్టు పెట్టు. ఓకే.
మేమైతే బయటకు వెళ్తున్నాం దోస్తులు, నేను పవన్. పిల్లలు అయితే అక్కడే ఉన్నారు. అసలుకి చూడండి ఎంత బాగుందో మొర్రటివాగు బ్రిడ్జ్ మీద క్లౌడ్స్ చూడండి, భలే అనిపించింది నాకు లొకేషన్. అందుకనే అది కూడా వీడియో తీసిన. ఇంకా పని అని చెప్పిన కదా, సో ఐఫోన్ స్టోర్కి వచ్చి ఉండే. ఇక్కడైతే సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ అయితే భలే ఉంది, కానీ తీసుకోలేదు. సో మళ్ళీ ఇంకా వచ్చే దారిలోనైతే ఈరోజు ర్యాలీ ఉంటుందంట ఈవినింగ్. అండ్ ఇక్కడ క్రాస్ రోడ్లో అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది మాకు.
వచ్చేసినాం దోస్తులు. ఇక్కడ మా అన్నదానం జరుగుతుంది మా ఇంటి ముందు.
అక్కడ కూడా ఫుల్ చాలామంది స్వాములు అయితే ఉన్నారు. అంటే ఈరోజు ఇరుముడి ఉంటుంది కదా, సో అందుకనే. ఇంకేముంది, ఇంటికి వచ్చేసరికి అన్నదానం అయితే జరుగుతుంది. చెప్పిన కదా అన్నదానం ఉంటుందని. బయట అన్నదానం అయినా సరే మేము ఇంట్లో కూర్చొని తింటాం అన్నమాట. <laughs> ఇంకా అన్నం తినేసి కొద్దిసేపు ఉండి ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం, మా రూమ్ దగ్గరికి.
ప్రసాదం కావాలి. బాబా బాబా మా కార్ రెడీ అంట.
ఒక్క చిన్న ఫైవ్ సీటర్ కార్లో మేమందరం అయితే పట్టినాము. ఎంతమందిని, దాదాపు టెన్ మెంబర్స్, అంటే పిల్లలు అందరితో కలిపితే టెన్ మెంబర్స్ని కూర్చున్నాము ఒక కార్లో. <laughs> ఇంకా చూడండి, ఇగో ఇక్కడ వచ్చేదారిలో మళ్ళీ మా లారీ ఉంది ఏంది అని మాట్లాడుకుంటున్నారు అనమాట.
యువతల టైర్ పగిలిందంట అది.
టా టైర్లో గాలి పోయి ఉండే, సో అందుకనే ఇంటి దగ్గర తెచ్చి పెట్టిరంట.
Bye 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 bye.
ఇంకేముంది, ఇంటికైతే వచ్చేసినాము, వండుకున్నాము, తిన్నాము, ఎంజాయ్ చేసినాము. అగో టీవీ పెడుతుంటే డ్యాన్స్లు వేసిర్రు పిల్లగాళ్ళు అయితే. ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఐదుగురు కదా, సో రచ్చ రచ్చ చేసిర్రు, దూకి పందిరేసిర్రు అనమాట.
అమ్మమ్మ దగ్గర దాచుకో.
మీ ఫ్యామిలీలో పిల్లలు, పిల్ల తల్లులు ఉండే ఫ్యామిలీ, మా దాంట్లో ఏంటంటే అందరికీ చిన్న చిన్న పిల్లలే ఉన్నారు కాబట్టి ఒక నలుగురు, ఒక రెండు మూడు ఫ్యామిలీస్ కలిసినాయంటే ఇంకా రచ్చే ఉంటుంది మా దాంట్లో.
బాయ్ చెప్పురా.
<laughs> అంటే ఎవరి దాంట్లో పిల్లలు ఉంటే ఇంక అంతే. ఇంకా వదిన వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఈరోజు నాన్ వెజ్ తినకూడదు కదా, ఇంకా నార్మల్గా కర్రీస్ చేశాను, తిన్నారు, వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు Yogna వెళ్తా వెళ్తా అంటుంది.
బావా బాయ్.
వీడియోలో కూడా బాయ్ బాయ్.
వీడియో వాళ్ళ వీడియో వాళ్ళకంట.
ఏయ్ నాకు డబ్బులు ఇవ్వాలా, నేను హాస్పిటల్ పోవడానికి.
ఏమైందంటే ఈరోజు ఆఫ్టర్నూన్ అత్తమ్మ గడపను పట్టుకొని ఉన్నారు. సడన్గా వదిన వాళ్ళ చిన్న అబ్బాయి డోర్ వేసేసిండు అనమాట. ఇంకా చూడు ఇంకా చెయ్యి నలిగిపోయింది అత్తమ్మది, వాసింది అసలు, ఫుల్ అల్లాడిపోయారు. అందుకనే నేను హాస్పిటల్లో చూపించుకుంటే నాకు డబ్బులు ఇయ్యి అంటే ఫోన్పే చేస్తాలే అని వెళ్తున్నాడు. ఓకే, మళ్ళీ ఇదనమాట ఈరోజు వ్లాగ్ ఇలా గడిచిపోయింది. ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Telanganapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ దోస్తులు.